వైభవంగా రావాలి. శ్రీ ముత్యాల బోనాలమ్మ ఊరేగింపు శోభాయాత్ర మహోత్సవం కూతాడి.
నమస్తే, V three News స్వాగతం. లక్ష్యం సమాజహితం. హైదరాబాద్ తెలంగాణ అనగానే బోనాలకు పెట్టింది పేరు. ప్రపంచవ్యాప్తంగా కూడా బోనాలంటే తెలంగాణ గోల్కొండ కిల్లా కావచ్చు, ఇక్కడ ఉజ్జయిని మహంకాళి కావచ్చు, ఆ తర్వాత పల్లె పల్లెలో వాడవాడలో. సో కూకట్పల్లిలో ఉన్నట్టు తెల హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉన్నట్టు ఫతేనగర్లో బోనాల పండుగ తర్వాత పలారం బండి అంగరంగ వైభవంగా తీస్తాడు కూతాడి రాములు గారు. మరి ఈ సంవత్సరం కూడా వివిధ రకాల కల్చరల్స్ ప్రోగ్రామ్స్ వాయిస్తూ మున్నాటి గల్లీలో మొత్తం తిరుగుతూ అమ్మవారిని తొట్టెల బండిలో ఊరేగించినటువంటి కూతాడి రాములు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని తెలుస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ రోజు కోసం ఎదురు చూస్తుంటారు మీ గల్లీలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఈసారి కూడా అంగరంగ వైభవంగా తీశారు, ఎలా అనిపిస్తుంది?
నా పేరు కూతాడి రాములు. ఫతేనగర్లో ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి నగర్ వా నివాసిని. ఇప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి నగర్లో మరి ఎన్నో సంవత్సరాలుగా కొలుస్తున్నటువంటి మా గ్రామ దేవత ముత్యాల పోచమ్మ దేవస్థానంలో మరి మొన్న సండే రోజు బోనాల పండుగ బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మరి అలాగే ప్రతి సంవత్సరం మంగళవారం రోజు మరి పలారం బండి అని తీస్తూ ఉంటాం. మరి ఆ బండి యొక్క విధానం ఏంటంటే, మాకు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఉన్నాయి. మరి మా బస్సులో ఉన్నటువంటి అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉంటాయి. మరి అలాగే అమ్మవారికి ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా మరి ఇలాగే మంగళవారం రోజు పలారం బండి కార్యక్రమాన్ని మేము జరుపుకుంటూ ఉంటాము. మరి దానికి వివిధ రాష్ట్రాల నుండి కూడా రావడం జరుగుతుంది కళాకారులు. మరి ఇక్కడ సోలాపూర్ కానీ, గుంటూరు కానీ, మరి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నల్గొండ జిల్లాలు కానీ, సూర్యాపేట జిల్లాలు కానీ, మరి ఏ ఎంతమంది అయితే కళాకారులు ఉన్నారో అంతమంది వచ్చి మా బస్సు వాసులని అలరించి మురిపించి ఎంతో ఘనంగా మరి మా బస్తీవాసులని ఆనందపరిచి వారు వెళ్తారు. వారికి కూడా మేము మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఎన్నో ఆటపాటలతో మరి ఆనందంగా అమ్మవారి యొక్క పలారం బండిని తీయడం జరిగిందని చెప్పేసి మరి ఈరోజు మనవి చేసుకుంటున్నాం. అమ్మవారి చూసిన వారికి అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి. వారికి వారి కుటుంబాలకు కానీ మరి ఎల్లవేళలా అమ్మవారి యొక్క ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు దీవెనలతోటి మమ్మల్ని అందరినీ కూడా అలరిస్తుందని చెప్పేసి మరి అమ్మవారికి వేడుకుంటున్నాం. జై బోలో ముత్యాల పోచమ్మ తల్లికి జై, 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 బోలో ముత్యాల పోచమ్మ తల్లికి.
జై తెలంగాణ.